హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters. Swami Rama. నా తల్లిదండ్రులు నాకేమీ ఇవ్వగలిగేవారో నాకు తెలియదు, కానీ మా గురువుగారు నా వద్ద నుండి ఏమీ ఆశించకుండా నాకు అన్నీ ఇచ్చారు. తిరిగి ఇవ్వడానికి నా వద్ద ఏమీ లేదు కూడా. ఆయన నాకు కావలసినవన్నీ చేశారు, చదువు చెప్పించారు, శిక్షణ ఇచ్చారు. అందుచేత నాకు ఆయనంటే అమితమైన ప్రేమ, గౌరవం. ఇప్పటి వరకు నేను ఆయనకు ఏమీ చేయలేకపోయాను. గురువుగారన్న వారికి ఏమీ అక్కరలేదు. నిజమైన జ్ఞానులంతా అంతే. వారేమీ తీసుకోరు, కానీ వారన్నీ ఇస్తారు. సంపూర్ణ నిస్వార్థపరుడు. తండ్రి తన బిడ్డను ప్రేమించే కన్నా శిష్యులను ప్రేమించే వ్యక్తి నిజమైన గురువు. సామాన్యంగా తండ్రి బిడ్డకి జీవితంలో బ్రతకగలిగే సాధనాలు అందజేస్తాడు. బిడ్డ పెరగడానికి సహాయపడతారు. ప్రపంచంలో జీవించడానికి శిక్షణ ఇస్తారు. కానీ తండ్రి కానీ ఇతరులు ఎవరైనా కానీ ఇవ్వలేనిది ఆధ్యాత్మికతను బోధించే తండ్రి నిస్వార్థంతో ఇస్తారు. ఆధ్యాత్మిక సాంప్రదాయాలలో తప్ప ఇటువంటి ఉదాహరణను నేను ఎక్కడా చూడలేదు. తల్లి తండ్రి బిడ్డకు జననం ఇస్తారు, పెంచుతారు, చదివిస్తారు, ఆస్తినిస్తారు. కానీ గురుదేవులు ఆత్మజ్ఞానంతో లభించిన జ్ఞానమును శిష్యులకు ఇస్తారు. తండ్రి తన తనయులకు తన ఆస్తిని సంక్రమింపచేసినట్లు అటువంటి జ్ఞానాన్ని అందచేయటం యోగ సాంప్రదాయం. దైవాంశమైన గురు ప్రేమ మానవ ప్రేమ లాంటిది కాదు. హృదయమే తప్ప మనస్సు ఎప్పుడూ అర్థం చేసుకోలేని ప్రేమ అది. స్వచ్ఛమైన ఆధ్యాత్మిక సాంప్రదాయంలో గురువు శిష్యుడికి ఎంత ఇస్తారంటే దానితో శిష్యుని జీవితం పూర్ణమై మారిపోతుంది. కొంతకాలం గురువుగారితో గడిపాక నన్ను గంగోత్రిలోనున్న సహచర శిష్యునితో జీవించడానికి వారు పంపారు. ఆయన నాకు వేదములు బోధించటం మొదలుపెట్టారు. ఆయన నన్ను అభిమానించిన నా తిరుగుబాటుతనాన్ని అర్థం చేసుకోలేదు. ఇతర సాధువులతో ఎల్లప్పుడూ నేను వాదించటం ఆయన క్షమించలేదు. నా ప్రవర్తన గురించి గురువుగారికి కబురు పంపారు. అప్పుడు మా గురువుగారు నన్ను వచ్చి నన్ను తనతో తీసుకుని పోయి కొంతకాలం తరువాత మరలా తన శిష్యుని వద్ద ఒక పంపేవారు. అతిథిగా ఒక కుటుంబంలో ఉండే పరిస్థితి వచ్చినప్పుడు నాకు ఆనందంగా ఉండేది కాదు. కానీ అదృష్టవశాత్తు అలాంటివి అరుదుగా జరిగేవి.
ఒకరోజు నా సహచర శిష్యుని జీవితం గురించి తెలుసుకోవాలని కుతూహలం కదిలింది కలిగింది. ఆయన ఎక్కడ జన్మించారని తరచి తరచి అడిగాను. సర్వసంగ పరిత్యాగులు వాళ్ళ గతాన్ని గురించి చర్చించరని నాకు తెలియదు. కానీ నేను పట్టుబట్టి అడగడంతో ఆయన తన జన్మస్థలం చెప్పేవారు. గురువులు, ఋషులు తమ గతం గురించి ఆలోచించడానికి అభిలేషించరు. వాళ్ళు జన్మదినాలు, వయస్సు, జన్మస్థానాలకు అంత ప్రాముఖ్యం ఇవ్వరు. వాళ్ళ రక్త సంబంధీకుల గురించి ప్రస్తావనకు ఇష్టపడరు. సన్యాసాశ్రమం క్రమంగా కార్యక్రమంగా జరిపినప్పుడు సర్వసంగ పరిత్యాగి తన కర్మకాండ తానే చేసుకుని తన జన్మస్థలాన్ని, ఇన్నాళ్ళు తన జీవితంలో గడిపిన వారందరినీ కలవాలని మర్చిపోతాడు. సర్వసంగ పరి పరిత్యాగులతో వాళ్ళ గతం గురించి మాట్లాడకూడదన్న ఆచారం ఉంది. వాళ్ళది గతించిన జీవితం తిరిగి జన్మించినట్టుగాను భావిస్తారు. మా గురువుగారికి కూడా ఇవే ప్రశ్నలు వేసి పట్టుబట్టి అడుగుతుంటే ఆఖరుకు ఆయన తన జీవితపు విశేషాలు తెలిపారు. ఆయన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. హిమాలయాల్లో జీవిస్తూ అప్పుడప్పుడు వారి ప్రాంతానికి వస్తూ ఉండే ఒక ఋషి వద్ద ఆయన కుటుంబ సభ్యులు మంత్రోపదేశం పొందారు. తల్లిదండ్రులకు మా గురువుగారొక్కరే తనయుడు. చిన్నప్పుడే వాళ్ళని కోల్పోయారు. అప్పుడు ఆ ఋషి ఈయన్ని దత్తత తీసుకుని పెంచారు. ఈ విషయాలు తెలిసినప్పటికీ మా గురువుగారికి ఎనభై ఏళ్ల వయస్సు. ఆయన తన మాతృభాషను వాడకపోయినా ఆయన మాటల్లో బెంగాలీ యాస వచ్చేది. అప్పుడప్పుడు బెంగాలీ పాటలు గానం చేసేవారు. ఆయన సంస్కృతి పండితుడు. ఆయనకు ఆంగ్లం మరెన్నో భాషలు తెలుసు. బెంగాల్లో ప్రయాణాల్లో ఒకసారి మా గురువుగారి జన్మస్థలం సందర్శించాను. ఆయన ఇంటి నామరూపాలు లేవు. అక్కడ ఆయన స్మారక చిహ్నం కట్టాలన్న ఆలోచన వచ్చింది. కానీ గురువుగారు అలాంటివి చేయవద్దని ఆజ్ఞాపించారు. ఎనభైవ పడిలో ఉన్న ఇద్దరు మన ముసలమ్మలకు తప్ప ఆయన గురించి ఆ గ్రామంలో మరెవ్వరికీ ఏమీ తెలియదు. ఆయన పద్నాలుగవ ఏట హిమాలయాల నుండి వచ్చిన యోగి ఆయనను తీసుకువెళ్ళారని చెప్పారు. ఆయనకు ఆయనను మాకు జ్ఞాపకం ఉంది అంటూ ఆయన బ్రతికే ఉన్నారా, ఎక్కడుంటున్నారు, ఆయన జీవితంలో ఏమి చేశారు అని కుతూహలంగా ప్రశ్నించారు.
మా గురువుగారు గుహలో నివసిస్తూ సూర్యోదయ సమయంలో ఒకే ఒకసారి బయటకు వచ్చి గంట తరువాత తన స్థానానికి తిరిగి వెళ్ళిపోయేవారు. రోజుకి రెండుసార్లు తన స్థానంలో నుండి లేచేవారు. కొన్నిసార్లు గుహ బయట పాచర్లు చేసేవారు. కానీ కొన్నిసార్లు రోజుల తరబడి బయటకు వచ్చేవారు కాదు. ముగ్గురు నుండి ఐదుగురు వరకు బాగా చదువుకున్న శిష్యులు ఆయనతో ఎల్లప్పుడూ ఉండేవారు. ఏడెనిమిది వేల అడుగుల ఎత్తున ఉన్న కొండల్లోకి ఆయన చలికాలంలో మూడు నెలలు వాళ్ళందరితో దిగిపోయేవారు. అప్పుడప్పుడు నేపాల్ దేశం వెళ్ళి నామ్ చా బజార్కు ఏడు మైళ్ళ దూరంలో కొన్ని నెలలు గడిపేవారు. సామాన్యంగా ఆయన మేకపాలు త్రాగేవారు. ఆయన ఒక పొట్టి నల్ల స్వామ్య ఆవుని పెంచేవారు. శిష్యులు దాని సంరక్షణ చూసుకునేవారు. అప్పుడప్పుడు దాని పాలను తాగేవారు. సగం నీరు సగం మేకపాలు కలిపి గురువుగారికి సమయానుకూలంగా
కొబ్బరి మొక్క తిను, తింటే తిను.
సమయానుకూలంగా నేను ఇస్తూ ఉండేవాడిని. ఆయన అడగకుండా అవి ఇస్తూ ఉండేవాడిని. ఆయన తీసుకోకుండా వదిలివేస్తే అవి తీసేసేవాడిని. తరువాత కొంచెం తక్కువ ఇచ్చేవాడిని. ఇదే ఆయన ఆహారమంతా. మా గురువుగారు సహజ సమాధిలో ఉండిపోయి చాలా తక్కువగా మాట్లాడేవారు. ఒకసారి తొమ్మిది నెలలు మేము కలిసి ఉన్నా మేము మాట్లాడుకున్నది చాలా తక్కువ. ని నిమిలి నేత్రుడై ధ్యానంలో అలాగే ఉండిపోయేవారు. నేను నా పని చేసుకునేవాడిని. ఆయన పని ఆయన చూసుకునేవారు. మాట్లాడే పని లేకపోయింది. అర్థం చేసుకునే వాళ్ళం కాబట్టి మాటలు అవసరం లేదు. అర్థం చేసుకోకపోతేనే సంగతులు తెలపడానికి మాటలు అవసరం. కానీ భావ ప్రకటనకు భాష అంతగా ఉపకరించదు. అంతర్గతంగా భావతరంగాలు అప్పటికే ఉండటంతో మాటల ఆవశ్యకత లేకపోయింది. మేమిద్దరం నిశ్శబ్దంగా మాట్లాడుకోవడం నమ్మేవాళ్ళం. ఆయన అసంబద్ధ ప్రశ్నలకు చిరునవ్వుతో సమాధానం చెప్పేవారు. ఆయన చాలా తక్కువ మాట్లాడేవారు. కానీ నా పెరుగుదలకు అవసరమైన వాతావరణం సృష్టించేవారు.
కొందరేమో మా గురువుగారిని బెంగాలీ బాబా అని పిలిచేవారు, మరికొందరేమో బాబాజీ అనేవారు. నేను మా గురుదేవులను గురువుగారు అంటాను, ఎందుకంటే అంతకన్నా మించిన పదం నాకు కనిపించలేదు. ఆయన పట్ల నా శ్రద్ధ భక్తులు అఖండమైనవి, అమరమైనవి. ఆయన బోధించిన వానిలో నాకేమీ అవాస్తవమైనది కనిపించలేదు. ఆయనలో ఏమాత్రం స్వార్థం కనిపించలేదు. ఆయన పనులతో, మాటలతో, మౌనంతో చెప్పిన పాఠాలన్నీ దైవ ప్రేమతో నిండిపోయినవి. ఆయన గొప్పతనం చెప్పటానికి మాటలు చాలవు. ఆయన అమరమైన జ్ఞాని అయిన ఋషి. హిమాలయాల్లో నివసించే గొప్ప ఋషులలో ఆయనొకరు అని నా ప్రగాఢ విశ్వాసం. తమ ప్రయత్నంలో పరిపూర్ణత చెందిన వారికి జ్ఞానోదయం చేయటం, ప్రయత్నంలో ఉన్నవారిని ప్రేమించి పరిరక్షించి దారి చూపటమే ఆయన జీవించటానికి కారణం. కష్టాల్లో ఉన్నవారు తలుచుకోగానే ఆయన వారికి సహాయం చేస్తారు. నాకు ఇంకొంతమందికి కూడా చాలాసార్లు ఈ అనుభవం కలగడంతో నాకిది బాగా తెలుసు. ఊపిరి సలపని పనుల్లో ఏమాత్రం సాయం చిక్కినా ఆయన వద్దకు వెళ్ళాలని నాకు బలీయమైన కోరిక. ఎందుకంటే నా మార్గదర్శకులు వారొక్కరే. నేనెక్కడ ఉన్నా వినమ్రతతో, ఆరాధనతో ఆయన వద్దకు శ్రద్ధాంజలి గడిస్తాను. తప్పులు ఏమి చేసినా అవి నావి, కానీ నాలో మంచి అన్నది ఉంటే అదంతా ఆయన చలవే.